కొత్త డాగ్ అండి ఇది. పిలవగానే దగ్గరకు వచ్చేసింది. మెడలో క్లాత్ కట్టారు ఎవరో, అది తీసేయడానికే పిలిచా. మనుషులు అలవాటు ఉన్నట్టుంది, ఫేవర్గా దగ్గరకు వచ్చేసింది. ముళ్ళు తీసేసానండి. పాలును కాస్త బిస్కెట్లు పెట్టా, తిన్నది. సుప్రీంకోర్టు జడ్జిమెంటు విన్నానండి నేను. కొంచెం మార్చింది తీర్పుని. పట్టుకున్న డాగ్స్ అన్నీ వదిలేస్తారంట, కానీ బహిరంగ ప్రదేశాల్లో ఫుడ్ పెట్టొద్దంట. మరి డాగు పూర్తిగా మనిషి మీద ఆధారపడి బ్రతికే జంతువు కదా. పిల్లిలాగో, ఆవులాగో, కోతిలాగో, వీటన్నిటిలాగా అది బ్రతకలేదు. మనిషి ప్రేమ, మనిషిని నమ్మే బ్రతికే జంతువు. బహిరంగ ప్రదేశాల్లో పెట్టొద్దంటే అడవుల్లోకి వెళ్ళి పెట్టాలా, మరి ఇళ్ళలోకి తీసుకెళ్ళి పెట్టాలా? వాటికి ఇండ్లు లేవు కదా, ఎక్కడికి పోయి ఫీడ్ చేయాల్సి వస్తుందండి? 80% మనుషులు వాటిని లేకుండా చేయాలి, చంపేయాలి అని కోరుకున్న వాళ్ళే. నాలుగోసారి తినడానికి రెడీ, కానీ వాళ్ళు ఒక ముద్ద వీధిలో పెట్టే వాళ్ళు కాదు. ఉన్న 20% మనుషులు కూడా ఫీడ్ చేయడానికి ఇన్ని కండిషన్లు పెడితే ఎక్కడికి వెళ్ళి పెడతామండి? ఇంతకన్నా ఆ మొదటి తీర్పే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. ఎందుకు ఇట్లా కండిషన్?